లోపల ఫిల్ చేస్తాం సార్, ఫిల్ చేస్తాం.
ఇంకా లైన్ చేసి
క్రాపును కాంక్రీట్ sir.
కింద
Single పీస్గా లేపుతా ఉంటే సార్కి డౌట్ ఉంది సార్, అది లేపలేము. అందుకని ఇక్కడ అసెంబుల్ చేసి సింగిల్ పీస్ కింద లేపాం.
ఇక్కడ ఇక్కడికే మా దూరంగానే మనం ఏదండి
అయిపోయింది సార్. రేపు మార్నింగ్కి ఆపరబుల్ చేసి రాత్రి అంతా ఆపరబుల్ చేసేసి.
ఇప్పుడు అంతకుముందు కాంక్రీట్ ఉండేది, ఇప్పుడు మనం ఐరన్ పెట్టి అందులో అంటే అంటే మీకు అంటే ఇప్పుడు ప్రమాదం లేదు, మళ్ళీ ఫ్లో పెరిగితే మీకు లాగడం కష్టం కదా.
అవును సార్, వాటి వల్ల ఏం ప్రమాదం లేదు సార్.
అక్కడ పెట్టి లాగితే వరకు లాగినట్టున్నారు మీరు.
అది అట్లా పెట్టే ఉంచి ఇంతకుముందు మనం ఏం చేసామంటే సార్, వాటిని ఈ గేట్ ఆపరబుల్ చేసి దీన్ని స్ట్రైక్ చేసి టూ లోన్స్ కింద కొట్టేస్తాం.
ఇప్పుడు అలా వద్దు, కింద చూసారా
కింద.
ఈ రెండు సార్, ఆ పక్కన అదొకటి, మూడు బోట్లు.
సైడ్ నుంచి వస్తుంది కదా, అందుకని మూమెంట్
ఇక్కడ వెలాసిటీ ఎక్కువ ఉంటుంది సార్, ఇక్కడ వెలాసిటీ ఎక్కువ ఉంటుంది.
Weight
four అన్నారు.
Four.
four and half sir.
ఏదైతే దెబ్బతిని ఆ రోజు మనకు కూడా కనిపించిన పరిస్థితి అరవై తొమ్మిది మనం చూసినప్పుడు ఆ ఏదైతే అరవై ఏడు కూడా కొంతమేర దెబ్బతిని ఉండడంతో దాన్ని కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నారు అరవై ఏడు అరవై తొమ్మిది.
Yes sir.
But డెబ్బై మాత్రం జస్ట్ కాంగ్ ఏదైతే కొద్దిగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అది కన్నం నాయుడు గారు ఒకసారి వచ్చి పరిశీలించి అది పర్వాలేదా లేకపోతే మార్చాలా లేకపోతే దానికి ఏదైనా చిన్న మరమ్మతులు లాంటివి ఏదైనా బెండిది ఏదైనా చేసుకోవడానికి అవకాశం కట్టులు లాంటివి ఏది అవకాశం ఉంటుందనేది కన్నం నాయుడు గారు పరిశీలించిన తర్వాత ఆ డెబ్బై ఐదు మనం ఎట్లా చేయాలంటే దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
నిర్ణయం తీసుకో.
ప్రస్తుతానికి అయితే ఈ రెండు కూడా మనం పూర్తి చేయడం జరిగింది. ఒకటి రెండు రోజులు ఆ కాంక్రీట్ పనులు పూర్తి అయిన వెంటనే క్లియర్ చేస్తాం.
సార్, ఈ